అపోజిషన్ వాళ్ళతో కొట్లాడితే మజా ఏముంటుంది? మనలో మనం కుమ్మేసుకుంటే ఆ కిక్కే వేరప్ప అన్నట్లుగా ఉంది ఎన్టీఆర్ జిల్లాలో అధికార పార్టీ రాజకీయం. ఆ ఎమ్మెల్యేతో పెట్టుకుంటే మ్యాటర్ వేరేలా ఉంటుందనే టాక్ ఆల్రెడీ ఉంది. మరి ఆయనే పెట్టుకున్నారో ఏరికోరి ఆయనతో ఈయనే పెట్టుకున్నారో గానీ ఆ ఇద్దరి మధ్య రచ్చతో అధిష్టానం తలపట్టుకుంది. అర్జెంటుగా వచ్చేయమని కబురెట్టేసింది. అయితే తనకి తాడేపల్లి నుంచి ఎలాంటి పిలుపు రాలేదంటున్నారు ఎంపీ చిన్ని.
నా పుట్టలో ఏలాడితే కొట్టనేంటి మరి అన్నట్టుంది ఎమ్మెల్యే రియాక్షన్. నేనేంటో నా క్యారెక్టరేంటో పార్టీకి తెలుసు అంటున్నారు ఎంపీ. కొలికపూడి కేశినేని చిన్నీల మధ్య నిన్నటిదాకా జరిగిన ప్రచ్ఛన్న యుద్ధం ఇప్పుడు దాచడానికేం లేదు అన్నట్టు మొత్తం ఓపెన్ అయిపోయింది. తిరువూరు టీడీపీలో వివాదం మరింత ముదురుతోంది. విజయవాడ ఎంపీ కేశినేని చిన్నిపై ఇప్పటికే తీవ్ర ఆగ్రహంతో ఉన్న ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు ఒక సంచలన పోస్టు వదిలారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తిరువూరు టికెట్ కోసం చిన్ని ఐదు కోట్ల రూపాయలు డిమాండ్ చేశారట. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో మూడు విడతలుగా అరవై లక్షల రూపాయలిచ్చుకున్నారట. మరో యాభై లక్షలు చిన్ని పిఏ తీసుకెళ్లాడు అంటున్నారు కొలికపూడి. ఇక మిగతా మూడున్నర కోట్ల లావాదేవీపై రేపు చెబుతానంటూ పెద్ద బాంబే పేల్చారు. తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడికి కౌంటర్ ఇచ్చారు విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని. తాను కోవర్ట్లకు పదవులు ఇవ్వబోనని, డబ్బులకు పదవులిచ్చేవాడిని కాదని అన్నారు.
నేను డబ్బులు సంపాదించాలంటే నాకు విజయవాడలో సంపాదించుకోవచ్చు. నేను తిరువూరు నియోజకవర్గంలో ఇంత వెనకబడిపోయిన నియోజకవర్గంలో ఐదు లక్షలకి పది లక్షలకి నేను సంపాదించాలని పని లేదు. లేకపోతే నా కార్యకర్తలకి నాయకులకి నేను ఏంటో తెలుసు కాబట్టి వాళ్ళు బ్రహ్మాండంగా నేను ఎప్పుడు తిరువూరు వచ్చినా రిసీవ్ చేసుకుంటున్నారు.
పార్టీ పదవులు అమ్ముకుంటున్నారని, నియోజకవర్గంలో ఇసుక, మద్యం, రేషన్ మాఫియాతో అక్రమాలకు పాల్పడ్డారని ఎంపీపై కొలికపూడి ఈ మధ్య చేసిన ఆరోపణలు దుమారాన్ని రాజేశాయి. ఎమ్మెల్యే కొలికపూడి వ్యవహారం పార్టీకి ఇబ్బందిగా మారడంతో తిరువూరు బాధ్యతల్ని ఎంపీ కేశినేని చిన్నికి అప్పగించింది టీడీపీ అధిష్టానం. అప్పటి నుంచి ఇద్దరి మధ్య వివాదం కొనసాగుతోంది. ఎమ్మెల్యే లేకుండానే టీడీపీ కార్యాలయం ప్రారంభించడంపై ఫైర్ అయిన కొలికపూడి వర్గం కార్యక్రమానికి దూరంగా ఉంది. తమ తప్పేమీ లేదంటూ తిరువూరులో తన పని తాను చేసుకుపోతోంది ఎంపీ వర్గం. ఎంపీ ఎమ్మెల్యే వివాదంపై అధిష్టానం ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇద్దరినీ పార్టీ ఆఫీసుకు రావాలని టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడైన పల్లా శ్రీనివాసరావు ఆదేశించారు. శుక్రవారం ఆ ఇద్దరితోనూ మాట్లాడబోతోంది అధిష్టానం. ఇంత రచ్చలోనూ కొలికపూడి పెట్టుకున్న స్టేటస్ ఏంటో తెలుసా? ఎవరు పడితే వాళ్లు తిరగడానికి తిరువూరు పబ్లిక్ పార్క్ కాదని. అక్కడితోనే ఆగిపోతే కొలికపూడి ఎందుకవుతారు? అమరావతికి వ్యతిరేకంగా శిబిరం నడిపిన మనిషిని కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు పక్కన కూర్చోపెట్టింది ఎవరు అంటూ మరో బాంబు పేల్చారు. పంచాయతీకి పిలిచిన అధిష్టానానికి ఇప్పుడు పెద్ద పనే పెట్టారు.